శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 Chandrashekarendra Saraswati మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. శ్రీమాతృభ్యో నమః. శ్రీపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో శ్రీ గురుభ్యో నమః. గురుకృపాహి కేవలం. Ybrant Bhakti ప్రేక్షకులకి దైవం మానుష రూపేణ శీర్షికకు స్వాగతం. కంచికామకోటి పీఠానికి 68వ పీఠాధిపతిగా భాసిల్లినటువంటి శ్రీ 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 Chandrashekarendra Saraswati మహాస్వామి వారి యొక్క లీలల గురించి చర్చించుకుంటూ, ఒకనాడు స్వామివారి దగ్గరికి డాక్టర్ వారణాసి రామమూర్తి గారు అనేటువంటి ఒక పెద్ద ఆయన వెళ్ళారు. వారిని రేణు అని పిలుస్తూ ఉండేవారు. వారి స్వామివారికి అత్యంతమైనటువంటి ప్రీతిపాత్రులు. ఆనాడు కంచియందు స్వామివారు శివస్థానం అనే చోట బస చేసి ఉన్నారు. స్వామివారు ఈ ప్రదేశంలో ఆయన చూడడానికి వెళుతున్నటువంటి ఆ భక్తులందరికీ కూడా కొంత దూరాన్ని పెట్టి అక్కడి నుంచి దర్శనం చేయించుకుంటున్నారు. అక్కడి నుంచి స్వామివారి యొక్క మోము తప్ప పాదములు కనపడేటువంటి అవకాశము లేదు అక్కడున్న పరిస్థితికి. ఆ సమయంలో ఈ రేణుగారు ఆయన దర్శనానికి వెళుతూ, అయ్యో ఈరోజు స్వామివారి పాదదర్శనం అయితే బాగుండు కదా నాకు అని అనుకున్నారు. ఆయన మౌనంలో కూడా ఉన్నారు స్వామివారు ఆ రోజు. ఈ నేపథ్యంలో రేణుగారు అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి తన యొక్క ప్రవరాది చెప్పుకుని సాష్టా నమస్కారం చేసుకున్న తర్వాత, ఇలా నేను రేణుని వచ్చాను స్వామి అంటే ఆయన వెంటనే అభయహస్తం చూపించి బాగున్నావా అన్నట్టుగా సైగ చేశారు ఆయన. ఈ రేణు అనేటువంటి వారు, ఈ వారణాసి రామమూర్తి గారు సదాశివ బ్రహ్మేంద్రుల మీద ఒక రచన చేయడం జరిగింది. అయ్యా ఇదిలా రచన చేశాను అంటే వినిపించమన్నారు. అందులో కొందరు ఉత్కృష్టమైనటువంటి భక్తుల యొక్క ప్రస్తావన కూడా వారు చేశారు వారు, ఈ రేణుగారు. ఈ నేపథ్యంలో ఒక బావి, అక్కడ ఒక చిన్న దూరము వారిద్దరి మధ్యన, అటు పక్కన స్వామివారు, ఇటు పక్కన రామమూర్తి గారు, వీరు వినిపిస్తున్నారు. కాసేపు జరిగింది చర్చ. చీకటి పడిపోతున్నది. చాలా జాగ్రత్తగా గమనించండి, చీకటి పడిపోతున్నది. భక్తుడు ఒక శిష్యుడికి స్వామివారు సైగ చేస్తే అతను టార్చ్ లైట్ తీసుకొచ్చాడు. ఆ వెలుతురులో పుస్తకం చదువుతున్నారు వారు. చదువుతున్న మధ్యలో ఒక్కసారి స్వామివారు సైగ చేసి ఆపేయమన్నారు. ఆ సైగకు అర్థం ఏమిటి అంటే, ఎంతమంది భక్తులని నువ్వు ప్రస్తావించావే, ఒక ముఖ్య భక్తుడు లేడు దీంట్లో ఎట్లాగా అన్నారు ఆయన. రామ్మూర్తి గారికి అర్థం కాలేదు, ఎవరిని వదిలేశానప్పా అనుకుంటున్నారు ఈయన. ఇప్పుడు స్వామివారు ఏం చేశారంటే 8 అనేటువంటి సంఖ్యను చూపించారు వారు. ఈయనకి అర్థం కాల. అప్పుడు అనూహ్యంగా స్వామివారు ఆ గోడ చువ్వలలో నుంచి తన పాదాన్ని చూపించారు. ఈయన పాదాన్ని చూపించగానే ముందు నమస్కారం చేసుకుని, ఆహా నా కోరిక తీరింది కదా అనుకున్నారు. అనుకుని ఒక్కసారి తల పంకించగానే గుర్తొచ్చింది 8, అక్కడేమో పాదము చూడగానే అష్టపది అనగానే జయదేవుడు గుర్తొచ్చాడు. ఆహా జయదేవుడు గురించి నేను రాయలేదన్నమాట.
అది జయదేవుని గురించి నువ్వు రాయలేదని చెప్పడమా, ఈ భక్తుడి యొక్క మనస్సులో ఉన్నటువంటి స్వామి పాదదర్శనం నేను ఎలాగైనా ఈరోజు చేసుకుంటే బాగుంటుంది అన్న కోరికను తీర్చడానికి ఆ లీలను చూపించారా అంటే, లీలామానుష విగ్రహుడైనటువంటి ఆ మహనీయుడికి ఆ భక్తుడిని ఎలా బ్రోచి, ఆ భక్తుడి కోరిక ఎలా తీర్చి, ఆ భక్తుడిని ఎలా సన్మార్గంలో పెట్టాలో తెలియకపోవడం ఏమైనా ఉంటుందా ఇంకా అక్కడ? ఇంత లీలగా, ఇంత మహాత్మ్యంగా ఆయన ఆ సైగతోటి, ఆ చిన్న సవరణతోటి అటు తనకి జ్ఞానోదయం చేస్తూ, ఇటు తన భక్తికి మెచ్చి ఆయన పాదదర్శనంతో అతని మనోభీష్టాన్ని కూడా నెరవేర్చి ఆనందంగా సాగనంపడం, ఇంతకన్నా గురువు అనేటువంటి పదానికి అర్థమేముంటుంది? ఒక్కసారి స్మరించుకుని ఆ మహనీయుడి యొక్క పాదస్పర్శని, పాదాలని ఒక్కసారి స్మరించుకుని ఆ మహనీయుడి నీడలో బ్రతకడం కంటే అంతకు మించి సౌభాగ్యం ఏముంటుంది? ఆలోచిస్తే ఇందులో ఉండేటువంటి మాహాత్మ్యము మనకు అర్థమవుతుంది. ఇది అనుభవైక వేద్యమే. ఇవి ఆయన లీలలు అన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఆయన దగ్గరికి వెళ్ళడం కాదు. ఎంత శ్రద్ధగా ఈ భక్తులు, ఈ రేణుగారు ఉన్నారో ఆ భక్తిని అనుసరించి వారి కరుణ ఉంటుందన్న నిజాన్ని కూడా గ్రహించాలి. లేకపోతే నా భక్తి స్వార్థంతో ఆగిపోతుంది. ఆ దర్శనం అయిపోయింది, ఆహా నా దర్శనం చేసుకుని వచ్చేయడం కాదు. అంతకు తగ్గ నిబద్ధతని, ఆ గురువు పెట్టుకున్న నమ్మకాన్ని స్వామివారు గ్రహించారు కాబట్టే ఆ శిష్యుడిని వారు కాపాడారు. ఆయన తాత్కాలికమైనటువంటి ప్రలోభాలతోటి గురు శిష్య సంబంధం ఉండదు. తాత్కాలికమైనటువంటి అవసరాల కోసము మానవీయ సంబంధాలు నడవవు. ఇదే సనాతన ధర్మం గొప్పతనం. నమ్మి నిలబడిన చోట ప్రాణమైనా ఇవ్వాలి తప్ప నమ్మకద్రోహం చేయడం అనేది మన సనాతన ధర్మంలో లేదు. ఇది అర్థం చేసుకుంటే ఒక గురు శిష్య సంబంధానికైనా మానవీయ బంధానికైనా విలువ అర్థమవుతుంది మనిషికి. అంతటి మాహాత్మ్యమైనటువంటి ఒక తన మహత్తర శక్తితోటి ఆ భక్తుణ్ణి బ్రోచినటువంటి paramacharya స్వామి వారికి, వారి పాదపద్మాలకు మనస్ఫూర్తిగా ప్రణమిల్లుతూ సర్వం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీదేవి దివ్య పాదారవిందార్పణమస్తు.